Hi team, welcome to Swapna muchatlu. ఇక్కడైతే మా చెల్లికి అట్లతద్ది తీరుస్తున్నారు. ఇక్కడ మా మరదలు డెకోర్ చేస్తుంది గౌరీ అమ్మవారిని పెట్టడానికి. బాగా డెకోర్ చేసింది కదా, ఎలా ఉందో మీరు కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చే షేర్ చేయండి. ఇక్కడ పీట మీద గౌరీ అమ్మవారిని పెడతారు, పూజారి వచ్చిన తర్వాత పెడతారు. ఈ డెకోర్ చేయడానికి అరౌండ్ వన్ అవర్ టైం అయితే పట్టింది. ఇక్కడ ఒక్క పొద్దు ఉన్న వాళ్ళంతా వెళ్ళి పత్రిని కోసుకొని తీసుకొని వచ్చారు. ఇది మా ఊరి ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ అన్ని పత్రి దొరుకుతాయి. వీళ్ళంతా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఒక పొద్దు ఉండి ఉయ్యాల ఊగి పత్రిని కోసుకొని వచ్చారు. పంతులు గారు వచ్చి వ్రతాన్ని స్టార్ట్ చేశారు. పార్వతీ పరమేశ్వరుల్ని అలంకరించి గౌరీ అమ్మవారిని పెట్టి కథతో ముగించారు. ఆ కథ మీకు కూడా తెలుసుకోవాలని ఉంటే కమెంట్లో షేర్ చేయండి. నెక్స్ట్ టైం మీకు కథని నేను తప్పకుండా చెప్తాను. ఇక్కడ మా చెల్లి వాయనాలను ఇస్తుంది. ఒక్క పొద్దు ఉన్న వాళ్ళకి ఇస్తున్నమ్మ వాయనం అని చెప్పి చెప్పి అవతల వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పి వాయనం తీసుకుంటారు. ఇది తీసుకునే వాళ్ళు అందరూ ఉపవాసం ఉన్నారు. ఫైవ్ మెంబర్స్ ఉపవాసం ఉన్నారు. ఇలా అయితే మా వ్రతం కంప్లీట్ అయింది.